సాయంకాలం సరదాగా బండి దగ్గర తినే బొరుగులు చాట్ మసాలాని అదే రుచి వచ్చేలా ఇంట్లో ఉండే వాటితో హైజీనిక్గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసేసుకోవచ్చో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel Deyora's World. నేను దీప్తి. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. నేనైతే ఇంట్లో అవైలబుల్గా ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాట్ చేసేస్తున్నాను. బొరుగులు తీసుకున్నాను, కారం పెట్టిన బొరుగులు, కార్న్ మిక్స్చర్ అండి. ఇది కార్న్ ఫ్లేక్స్ అయితే కాదు, కార్న్ మిక్స్చరు, క్యారెట్ తురుము, నిమ్మకాయ, టొమాటో సన్నగా తరుక్కోవాలి, కొత్తిమీర, అల్లం తరుగు సన్నగా కట్ చేసుకున్నాను, పచ్చిమిరపకాయల పేస్ట్, ఆనియన్స్ ఒక టూ ఆనియన్స్ తీసుకున్నాను, ఇలా సన్నగా తరుక్కోవాలి. తర్వాత గార్లిక్ ఇలాగే సన్నగా చాప్ చేసేసుకోవాలి. ఇవేనండి బేసిక్ ఇంగ్రీడియంట్స్. ఒక బౌల్ తీసుకొని ఆనియన్స్ యాడ్ చేసేసుకున్నాను, టొమాటో తరుగు యాడ్ చేసేసుకున్నాను, క్యారెట్ తురుము, తర్వాత తెల్లగడ్డలు, అల్లం తరుగు యాడ్ చేసేసుకోవాలి. పచ్చిమిరపకాయల పేస్ట్ అండి, కారం మీకు తగినట్టు వేసుకోండి, సాల్ట్ కొంచెం యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకుందాం. ఫస్ట్ పులుపు కూడా యాడ్ చేసేస్తున్నానండి. నేనైతే ఒక లెమన్ యాడ్ చేస్తున్నాను, కొత్తిమీర సన్నగా తరుక్కొని కూడా యాడ్ చేసేస్తున్నాను. ఈ స్టేజ్లోనే మీరు ఉప్పు కారం చూసుకోండి. ఉప్పు కారం పులుపు ఈ మూడు సరిగ్గా ఉంటేనే మనకి చాట్ మసాలా అనేది అద్భుతంగా వస్తుంది. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లో నేను బొరుగులు యాడ్ చేసేసుకుంటున్నాను. నేను ఈ బొరుగులు ఆల్రెడీ శనగ్గింజలు, శనగపప్పు యాడ్ చేసేసానండి. కార్న్ మిక్స్చర్ యాడ్ చేసేసుకుందాము. మనం ఆల్రెడీ ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి, టొమాటో, ఆనియన్స్, అల్లం తరుగు అన్నీ మసాలా. సో అది యాడ్ చేసేసుకుంటున్నాను. ఎంత కావాలో అంత యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవడమే. బొరుగుల మిక్స్చర్ రెడీ అయిపోయినట్టే. చూడండి, ఇప్పుడు నేను ప్లేట్లో వచ్చి నేను ఫస్ట్ మసాలా యాడ్ చేసుకున్నాను. మనం టొమాటో, ఆనియన్స్, అల్లం తరుగు అన్నీ ఉంది కదా, సో అది యాడ్ చేసుకున్నాను. దీంట్లో మనకి ఎంత కావాలో అంత బొరుగులు యాడ్ చేసుకున్నాక మనం కార్న్ మిక్స్చర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్స్ చేసేసుకోవచ్చండి. సో ఇలా చేయడం వల్ల, ఒకేసారి కలపకుండా ఇలా మనం కలుపుకోవడం వల్ల మనకి బొరుగులు అనేది మెత్తబడకుండా కరకరలాడుతూ ఉంటుంది. అప్పుడే టేస్టీగా బాగుంటుందండి. ఇప్పుడు మీరు టొమాటో ఆనియన్స్తో పాటే బొరుగులు వేసేస్తే మనకి బొరుగులు అనేది మెత్తబడిపోతాయి. సో అంత టేస్టీగా ఉండదు. ఇలా మీరు మిక్స్ చేసేసుకుంటే మీకు టొమాటో ఆనియన్స్తో పాటు బొరుగులు మెత్తపడకుండా మనకి బొరుగులు చాట్ మసాలా చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా నేను చూపించినట్టు రెండు విధాలుగా ఏదైనా మీరు మిక్స్ చేసేసుకోవచ్చండి.
మీరు ఎలా చేసినా కూడా బొరుగులు కరకరలాడుతూ మెత్తపడకుండా ఉంటాయి. వీడియో ఎండ్ చేసే లోపల నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే, మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే డెఫినెట్గా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసేసుకోండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. నేనైతే ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్ అండ్ ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూపించానండి. మీకు కావాలంటే మిరపకాయ బజ్జీ కానీ టొమాటో బజ్జీ కానీ చేసుకొని దాన్ని కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇలా సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే మనకి బొరుగుల చాట్ మసాలా రెడీ అయిపోయినట్టే. సింపుల్, హెల్తీ, హైజీనిక్గా చేసుకునే బొరుగుల చాట్ మసాలా చూసేసారు కదండి. మీకు నచ్చిందనుకుంటా. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్స్కి కానీ పిల్లలకి ఇలా హెల్తీగా చేసుకోవచ్చు. లేకపోతే మన ఇంటికి అనుకోకుండా గెస్ట్ వచ్చినా ఈ ఈజీ హెల్తీ స్నాక్ని మనం ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.